హలో అండి, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలండి. శివుడికి ఎంతో ఇష్టమైన తంబిట్టుని ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ప్రతి ఒక్కరూ ఆ రోజు శివుడికి ప్రసాదంగా పెడుతూ ఉంటారు. ఇది పిల్లలకు కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. దీనికోసం అయితే మనకి పుట్నాల పప్పు తెలిసే ఉంటుంది కదండి అందరికీ. నేను రెండు కప్పుల పుట్నాల పప్పు తీసుకున్నానండి. మంచిగా కలర్ వస్తూ స్మెల్ వస్తూ ఉంటాయి, అంతవరకు వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్ వస్తాయి లైట్గా, అంతవరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. అసలు పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలండి. ఇంకా అదే ప్యాన్లోకి ఒక కప్పు రైస్ తీసుకున్నానండి. మనం నార్మల్గా అన్నం వండుకునేకి ఏ రైస్ ఏ రైస్ అయితే యూజ్ చేస్తామో ఆ రైస్ని తీసుకున్నాను. ఇవి కూడా మనకి మంచిగా వేయించి వేయించుకోవాలండి. మంచి కలర్ వస్తూ ఉంటాయి. మనం రైస్ ఏగుతున్నా కూడా మంచి స్మెల్ వస్తుంది కదా బాగా, అలా వేయించుకోవాలండి. కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇంకో ప్లేట్లోకి తీసుకొని వీటిని కూడా చల్లార్చుకోవాలండి. నేనైతే ఆల్రెడీ పల్లీలను వేయించుకున్నానండి. పల్లీలు వేయించుకున్న పల్లీలు ఉంటే డైరెక్ట్గా తీసుకున్నాను. మీరు ఒక హాఫ్ గ్లాసు పల్లీలను అయితే వేయించుకోవాలండి ముందుగా అయితే, లేకపోతే ఒక హాఫ్ గ్లాస్ పల్లీలను అయితే వేయించుకోండి. నేను ముందుగా ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా హాఫ్ గ్లాస్ పల్లీలను అయితే తీసుకున్నాను. బియ్యం చూడండి మంచిగా వేగిపోయాయి. ఇలా వేగినప్పుడు పక్కన పెట్టేసుకోవాలండి. ఒక చిన్న స్పూను నెయ్యిని అయితే యాడ్ చేసుకొని, తెల్ల నువ్వులు ఉంటాయి కదండి, రెండు స్పూన్ల తెల్ల నువ్వులు, అలాగే సన్నగా తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలండి. మనకి ఇంకా నువ్వులు చిటపటలాడుతున్నప్పుడు ఇందులోకి ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని సన్నగా తురిమిన ఎండు కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనకి అలాగే గసాలను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేశాక గసాలను యాడ్ చేయాలి, లేదంటే మాడిపోతాయి. ఇంకా జస్ట్ ఒక స్పూన్ గసాలను అయితే యాడ్ చేసుకొని వేడి మీదనే ఫ్రై అయ్యేలాగా అటు ఇటు తిప్పుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నేను పల్లీలను ఆల్రెడీ తీసుకున్నానని చెప్పాను కదా, వేయించినవి ఉంటేను. ఆ పల్లీలను మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒకే ఒక్కసారి ఒక పల్స్ ఇస్తే చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకొని మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న కొబ్బరి ఉన్నది కదా నువ్వులు, అందులోకి యాడ్ చేసుకోవాలండి. పుట్నాల పప్పును కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇంకా బియ్యాన్ని కూడా, బియ్యం బరక బరకగా ఉంది అని అనుకుంటే స్ట్రెయిన్ చేసుకోండి, లేదంటే ఇంకా మెత్తగా అయినా మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకొని వేసుకోవచ్చండి. ఒక స్పూన్ ఇలా యాలకుల పొడి కూడా ఇందులోకే వేసుకోవాలండి. నేను బెల్లాన్ని వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నానండి, కరెక్ట్గా సరిపోతుంది. అదే వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇంకా తీయగా కావాలనుకుంటే టూ గ్లాసెస్ వేసుకోవచ్చు.
మామూలుగా అయితే కొలతల ప్రకారం అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ సరిపోతుందండి, కరెక్ట్గా సరిపోతుంది స్వీట్ అనేది. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ బెల్లం అంతా కరిగితే చాలు. ఇంకా మనం ఆల్రెడీ పొడి చేసి పెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అందులోకి బెల్లాన్ని అంతా వడపోసుకోవాలి. ఏమన్నా రాళ్ళు పీసులు అలా ఉన్నా కూడా బెల్లంలో పై వచ్చేస్తాయి పక్కకి. పోసుకొని మొత్తాన్ని అయితే ఇలా కలుపుకోవాలండి. బెల్లం అంతా కలిసేలాగా ఈ పిండిలకు అంతా బాగా కలుపుకోవాలి. అసలు చాలా కమ్మగా ఉంటుంది, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నానండి, మా పిల్లలు తినారనుకున్నాను కానీ చాలా బాగా తిన్నారు. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా మనము ఉండల్లాగా చుట్టుకోవాలండి, లడ్డూల్లాగా చేసుకోవాలి. శివుడికైతే ఎంతో ఇష్టం అండి ఈ ప్రసాదము. శివరాత్రి రోజు ఖచ్చితంగా పెడుతూ ఉంటారు అందరూ. ఇలా అన్నీ లడ్డూలాగా చేసేసుకోవాలండి. ఒకసారి తిన్నారంటే పిల్లలు కూడా మరీ మరీ అడుగుతారండి, అంత టేస్టీగా ఉంటాయి. Thank you అండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు నా ఛానల్ను ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.